శ్రీయుత గౌరవనీయులైన మన వేదికను అలంకరించినటువంటి పెద్దలు మరియు అలాగే గ్రామ పెద్దలు, వచ్చిన మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారం. మేము తెలియజేయడం ఏమనంటే, మా యొక్క విలేజ్, మా గ్రామానికి ప్రతిదీ మాకు సహకరించగలరని మేము కోరుతున్నాము. ప్లస్ ఇంకొకటి, మా విలేజ్లో చదువుకున్న సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉద్యోగం కల్పించాలని ఇంతకుముందే సార్ కూడా ఇచ్చాడు. అదైతే ఫస్ట్ ఒకటి సార్. విలేజ్లో అందరికీ మాత్రం సహకరించే ప్రయత్నం చేయాలి. మేము మాకు ఇక ఫార్మా కంపెనీ పడుతుంది కాబట్టి మాకు కూడా కొంచెం బాగా ఉంది. మేము కూడా అందరం ఒప్పుకున్నాం సార్, మా విలేజ్ కన్ఫర్మ్ చేసుకున్నాం సార్. ఇలాంటిది సాధించేందుకు నాకు సంతోషం.
ఎం సందీప్ రెడ్డి, పోతంశెట్టి.